గ్యాంగ్స్టర్ బిష్ణోయ్ నుంచి తీవ్రమైన బెదిరింపుల్ని ఎదుర్కొంటున్నాడు Salman Khan. ఇప్పటికే పలుమార్లు బిష్ణోయ్ అతడిపై హత్యాయత్నం చేశాడు. అదృష్టవశాత్తు సల్మాన్ తప్పించుకున్నాడు. ముఖ్యంగా Mumbai లోని సల్మాన్ నివాసం గ్యాలాక్సీపై కాల్పుల అనంతరం అతడి చుట్టూ పరిసరాల్లో హై అలెర్ట్ నెలకొంది. ఈ ఏడాది ప్రారంభంలో సల్మాన్ గేలాక్సీ చుట్టూ రెక్కీ నిర్వహించిన గ్యాంగ్స్టర్ Lawrence Bishnoi అనుచరులు అతడి బాల్కనీపైకి తుపాకులతో కాల్పులు జరపగా ఆ సమయంలో సల్మాన్ కుటుంబీకులు తీవ్రంగా భయకంపితులయ్యారు. తెల్లవారుజామున జరిగిన ఘటనలో అదృష్టవశాత్తు సల్మాన్కి కాని అతడి కుటుంబీకులకు కానీ ఏమీ జరగలేదు. కానీ ఆ కుటుంబంలో తీవ్రమైన భయాందోళనలు మొదలయ్యాయి. అటుపై సల్మాన్ ఇంటి చుట్టూ భద్రతను పెంచారు Mumbai పోలీస్. అలాగే Salman Khan తన ఇంటి బాల్కనీని పూర్తిగా బుల్లెట్ ప్రూఫ్ గ్లాసెస్తో బంధించాడు. లోనికి బుల్లెట్లు కూడా చొచ్చుకు రానంత పకడ్బందీగా ఈ ఏర్పాటు చేసుకున్నాడు. నిజానికి ఈ ప్లేస్ నుంచే Salman Khan తనను చూడటానికి వచ్చిన అభిమానులకు హాయ్ చెప్పి పలకరిస్తుంటాడు. కానీ దానిని బుల్లెట్ ప్రూఫ్ గ్లాసెస్తో మూసివేయడంతో Fans నిరాశపడ్డారు. తాజా Interview లో ఈ ఏర్పాటు గురించి సల్మాన్ని మీడియా ప్రశ్నించింది. అయితే దీనికి సల్మాన్ రెస్పాన్స్ ఊహించని విధంగా ఉంది. Fans ఆ బాల్కనీ వద్ద వేచి చూస్తారని, తనను కలిసేందుకు లోనికి వచ్చేస్తారేమోననే భయంతోనే ఆ ఏర్పాటు చేసుకున్నానని తెలిపాడు. బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ అభిమానులు పైకి ఎక్కి తనను కలవడానికి అక్కడే ఉంటారు. వారు అక్కడే నిద్రపోవడం కూడా చూశాను. అందువల్ల ఇంట్లో అందరి భద్రత కోసం బాల్కనీని కప్పివేశాము బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ అని తెలిపాడు. ప్రతి ఏటా ఈద్ పండగకు అభిమానులను కలిసేందుకు సల్మాన్ ఇక్కడికే వస్తుంటారు. కానీ ఇప్పుడు కుదరదు. దీంతో అభిమానులు నిరాశలో ఉన్నారు. సల్మాన్ భాయ్ సికందర్ తర్వాత గాల్వన్ లోయ ఘర్షణ నేపథ్యంలో భారీ యాక్షన్ చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమా కోసం భాయ్ తన రూపాన్ని మార్చుకుంటున్నారు.